అందరికీ నమస్కారం, welcome to Jalan Mega Mart అండి. Surat లోని biggest manufacturing company Jalan Mega Mart అండి. సో ఈ రోజు మీకు చూపించే కలెక్షన్స్ మీకు ఎప్పటికప్పుడు చూపిస్తున్నా, కొన్ని డైలీ వేర్, కొన్ని పార్టీ వేర్ చూపిస్తుంటారు. బట్ ఈ రోజు మీకోసం తీసుకొచ్చాను కొన్ని వర్క్ శారీస్. వర్క్ అంటే కూడా మనకి పార్టీలు ఎక్కువ వేర్ చేయొచ్చు కాబట్టి ఈ రోజు మీకోసం తీసుకొచ్చాను కొన్ని వర్క్ శారీస్ అనమాట. స్టార్టింగ్ మన దగ్గర కేవలం 96, కేవలం 96 మన దగ్గర స్టార్టింగ్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఇది మనకి ఎగ్జాక్ట్లీ 96 యొక్క సైజ్ ప్రైస్ ఉన్నటువంటి saree అనమాట. సో ఇది చూడండి, ఇది మనకు వచ్చేసి లైక్రా మెటీరియల్ తో ఈ విధంగా మనకి ఆల్ ఓవర్ saree చాలా చాలా సింపుల్ గా వచ్చేసింది. మనకి ఈ saree ప్రైస్ వచ్చేసి మనకి 96 రూపాయలు అనమాట. అండ్ మనకి simple lace work concept. And ఇక్కడ చూడండి మన దగ్గర పళ్ళు పాటు దగ్గర సో మంచి మనకి ఈ విధంగా కొంచెం సిరోస్కి డైమండ్స్ తో పాటు మనకి ఈ విధంగా మంచిగా కొంచెం ఈ విధంగా టచ్అప్ టైప్ లో మనకి ఆల్ ఓవర్ కొంచెం పళ్ళు పాటు దగ్గర ఈ విధంగా డిజైన్ వచ్చేసింది. అండ్ టోటల్ saree ఈ విధంగా వచ్చేసింది. మనకి సేమ్ మనకి రన్నింగ్ బ్లౌజ్ అనమాట. సో ఇంకొక వెరైటీ చూపిస్తాను. ఇది కూడా వచ్చేసి మనకి ఈ విధంగా మంచి షిఫాన్ మెటీరియల్ తో ఈ విధంగా saree వచ్చేసింది. అండ్ మనకి మంచిగా కొంచెం మనకి లెహరియా ప్యాటర్న్ లో మనకి ఈ విధంగా మంచి ఎంబ్రాయిడరీ వర్క్ విత్ మనకి సిరోస్కి డైమండ్స్ తో పాటు మనకి ఈ విధంగా మంచి థ్రెడ్ వర్క్ కాన్సెప్ట్ లో ఆల్ ఓవర్ saree కూడా ఈ విధంగా చాలా చాలా బాగుంది మెటీరియల్ కూడా. అండ్ మనకి డిజైన్ కూడా చాలా యూనిక్ గా వచ్చేసింది. ఇది మనకి టైప్ ఆఫ్ మనకి మంచి పార్టీ వేర్ saree. సో ఇది చూడండి, ఇది కూడా మనకు వచ్చేసి మాస్ షిఫాన్ మెటీరియల్ తో వచ్చేసింది. అండ్ మనకి ఇక్కడ చూడండి, మనకి బార్డర్ అయితే ఇక్కడ బార్డర్ వచ్చేసి ఈ విధంగా మనకి మంచిగా మిర్రర్ వర్క్ కాన్సెప్ట్ లో సీక్వెన్స్ టైప్ లో మనకి ఈ విధంగా మంచి మిర్రర్ వర్క్ కాన్సెప్ట్ విత్ మనకి మంచి నెట్ ఫ్యాబ్రిక్ అండ్ ఆల్ ఓవర్ మనకి ఈ విధంగా saree అన్నమాట. చూడండి, సో చాలా బాగుంది saree కూడా. కొంచెం మనకి ఈ విధంగా లైనింగ్ ప్యాటర్న్ తోటి ఆల్ ఓవర్ కూడా ఈ విధంగా వచ్చేసింది. సో ఇక్కడ చూడండి, ఇది కూడా మనకి మంచి స్టోన్ వర్క్ లో వచ్చేసింది saree. ఇది కొంచెం మనకి ఫిగర్ మోటివ్ లో వచ్చింది. మనకి బార్డర్ దగ్గర చూడండి, మనకి మంచి ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ లో విత్ మనకి ఈ విధంగా ఫిగర్ మోటివ్ లో విత్ మనకి సిరోస్కి డైమండ్స్ తో పాటు చాలా మంచి కలర్ కాంబినేషన్ వచ్చేసింది ఆల్ ఓవర్ saree కూడాను. సో ఇవన్నీ కూడా మీరు ఒకవేళ కొత్త బిజినెస్ లో ఉన్న బిజినెస్ స్టార్ట్అప్ చేసిన ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి పర్చేస్ చేసుకోవచ్చు. ఎందుకంటే మన దగ్గర అన్ని కూడా ప్రొవైడ్ చేస్తాము ఫ్యాక్టరీ రేట్ లో. ఫ్యాక్టరీ రేట్ అంటే అన్ని కూడా హోల్సేల్ లో పర్చేస్ చేసుకోవచ్చు. అది కూడా మీకు అన్ని తక్కువ రేంజ్ లో అనమాట, తక్కువ ప్రైస్ లో, తక్కువ పెట్టుబడితో 10,000 అంటే ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. మీ బిజినెస్ కూడా యాడ్ ఆన్ చేసుకోవచ్చు అనమాట.
సో మన దగ్గర ఏంటంటే ఆ 10,000లో మీకు ఇక్కడ సిఓడి ప్రొవైడ్ చేస్తున్నాము. సిఓడి అవైలబుల్లో ఉంది. వీడియో కాల్తో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు వచ్చేసి లాంగ్వేజ్ పరంగా ఎలాంటి ఇష్యూస్ లేవు. తెలుగు ఉంటారు కాబట్టి తెలుగు స్టాఫ్ మీరు ఈజీగా కన్వే అవ్వచ్చు, మాట్లాడుకోవచ్చు, మీ యొక్క డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. అండ్ ఎలాంటి డౌట్స్ తప్పకుండా మీ కాంటాక్ట్ అయ్యి మంచిగా మాట్లాడుకునే కలెక్షన్స్ కూడా తీసుకోవచ్చు ఇక్కడ నుంచి కూడా. ఇది కూడా మనకు వచ్చేసి చాలా మంచి డిఫరెంట్ saree. అంటే కొంచెం మనకి ఈ విధంగా యూనిక్ ప్యాటర్న్ విత్ మనకి ఈ విధంగా మంచిగా స్టోన్ వర్క్ కాన్సెప్ట్ లో ఈ విధంగా saree విత్ మనకి ఫిగర్ మోటివ్ వచ్చేసింది అనమాట. చాలా చాలా బాగుంది saree మొత్తం. ఈ విధంగా టాసెస్ ఓలో saree కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి మొత్తం saree కూడా. సో మంచి కలర్ కాంబినేషన్. సో ఇది ఒక వెరైటీ. మనకి మంచి జార్జెట్ లో చాలా సింపుల్ గా ఇక్కడ మీకు ఈ విధంగా మంచి సిరోస్కి డైమండ్ టచ్ అప్ తో ఓవర్ saree కూడా ఈ విధంగా వచ్చేసింది అనమాట. సో చూడండి, ఇది కూడా మనకు వచ్చేసి మంచిగా షిఫాన్ మెటీరియల్ లో ఇంకొక వెరైటీ. అండ్ మనకి మంచి సిల్వర్ కలర్ సిరోస్కి డైమండ్స్ తో పాటు మనకి ఈ విధంగా ఆల్ ఓవర్ saree అనమాట. ఇది చూడండి, మనకి ఇప్పుడు హెవీగా నడుస్తుంది. మనకి ఇది హల్దీలో కూడా చాలా బాగా వేర్ చేసుకోవచ్చు. నెట్ ఫ్యాబ్రిక్ చాలా మంచి like yellow colour saree with మనకి మంచి థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ లో కూడా మనకి multiple colours thread embroidery work కూడా ఈ విధంగా మనకి ఆల్ ఓవర్ saree కూడా ఈ విధంగా వచ్చేసింది. మీకు ఇక్కడ సింగిల్ పీస్ ఇవ్వరండి మన దగ్గర, ఓన్లీ మీకు సెట్ వైస్ మాత్రం పర్చేస్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఇవన్నీ చూడండి, మంచి మంచిగా మీకు ఇంపార్టెంట్ మెటీరియల్ కావచ్చు, స్టోన్ వర్క్ ఈ విధంగా మన దగ్గర చాలా మెటీరియల్స్ ఈ విధంగా కలెక్షన్స్ కానీ ఇక్కడ మీకు అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు టోటల్ ఇది మనకి ఈ విధంగా saree. సో మన దగ్గర ఈ విధంగా అన్ని రకాల డిజైన్స్ కానీ ఇక్కడ మీకు అవైలబుల్లో ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు ఈ విధంగా. సో ఇలాంటి కలెక్షన్స్ కానీ తప్పకుండా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. Jalan Mega Mart ఇక్కడ నుంచి మీ కలెక్షన్ కానీ పర్చేస్ చేసుకోవచ్చు. సో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం మరికొత్త కలెక్షన్. అంతవరకు.